అందరికీ నమస్కారం. Welcome to Priya Sisters. నేను మీ కవితారామ్. పచ్చి చింతకాయల పులుసు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్: పచ్చి చింతకాయలను తీసుకొని వాటి తొడిమలు తీసుకోవాలి, తీసేయాలి. తర్వాత వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక బౌల్లో వాటర్ పోసుకొని ఈ చిన్న చిన్న ముక్కలను దాంట్లో వేసి ఒక ట్వంటీ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వాటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వాటిని ఈ విధంగా చేత్తో ప్రెస్ చేస్తే చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయాయో. అన్ని గింజలు ఈ విధంగా బయటికి వచ్చేస్తాయి. దీన్ని ఈ విధంగా చిదుముకొని ఒక జాలిలోకి తీసుకొని ఆ జ్యూస్ అంతటిని వడకట్టుకోవాలి. వడకట్టుకున్న తర్వాత ఈ విధంగా పిప్పి అంతా వచ్చేస్తుంది. దాన్ని తీసేయండి. వాటర్ మస్ట్ అండ్ షుడ్గా కలపండి. చింత చచ్చినా పులుపు చావదంటారు కదా, అంత పుల్లగా ఉంటుంది కాబట్టి వాటర్ కంపల్సరీ పడతాయి. రుచికి సరిపడా ఉప్పు కలిపి పక్కకు పెట్టండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆవాలు నూనె వేసి పోపుకు రెడీ చేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు వీటన్నిటిని వేసి వీటితో పాటు ఇంగువ కంపల్సరీ వేయాలి. చాలా బాగుంటుంది ఇంగువ వేస్తే. తర్వాత పసుపు వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసాను. దీంట్లో కలపడమే అంతే. ఎంతో టేస్టీ అయిన యమ్మీ అయిన పచ్చి చింతకాయ పులుసు రెడీ అయిపోతుంది. చూడండి, దీంట్లో జీలకర్ర మెంతుల పౌడర్ వేయాలి. తర్వాత కొద్దిగా ధనియాల పొడి, దీంతో పాటు కొంచెం బెల్లం వేస్తే ఎంతో బాగుంటుంది. మార్చిన కారం కూడా వేసుకోండి. ఇదన్నీ వేసిన తర్వాత కలిపి సర్వింగ్ చేసుకోవడమే అంతే. ఇది చాలా బాగుంటుంది, అన్నంలోకి ఎంతో రుచిగా ఉంటుంది, ఎంతో టేస్టీ అయింది. రెడీ అయిపోయింది కదా, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇది చాలా పాతకాలం పద్ధతి అండి. ఎంతో రుచికరంగా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఈ విధంగా చేసి పెట్టండి. పచ్చి చింతకాయ పచ్చడి పండు మిర్చీలతో ఇలా చింతకాయను కలిపి ఎప్పుడూ మనం చేసుకుంటూనే ఉంటాము. పండు మిర్చీలు సీజన్లోనే దొరుకుతాయి. అవి దొరకనప్పుడు ఎలా అనుకుంటున్నారా? ఒకసారి ఈ విధంగా పచ్చిమిర్చీలు ఎప్పుడు దొరికే పచ్చిమిర్చీలతో కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేయించిన మెంతులు, జీలకర్ర, చింతకాయలు ఈ విధంగా కట్ చేసి ముక్కలుగా పక్కకు పెట్టుకోవాలి. పచ్చిమిర్చీలు కారానికి సరిపడా తీసుకోండి. ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి పచ్చిమిర్చీలు కట్ చేసిన ముక్కలను, తర్వాత జీలకర్రను రెండింటిని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత తీసి పక్కకు పెట్టండి.
అదే ప్యాన్లో అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి వీటన్నిటిని వేసి పోపు సిద్ధం చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి కొద్దిగా చిదిమి వేసుకోవాలి. ఇంగువ కూడా వేసుకోవాలి, చాలా రుచిగా ఉంటుంది. కరివేపాకు వేసుకొని పోపు సిద్ధం చేసుకోవాలి పసుపు వేసి. తర్వాత ఒక జా మిక్సీ జార్ తీసుకొని వేయించిన మెంతులు వేసుకుందాము. జీలకర్ర మనం ఇందాక ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కాబట్టి పచ్చిదే తీసుకొని తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకొని ఈ విధంగా మిక్సీ జార్ పట్టి పక్కకు పెట్టాలి. ఉప్పు రుచికి సరిపడా వేసుకోండి. తర్వాత చింతకాయ ముక్కలను వేసి మరొకసారి చిదిమి పెట్టుకోవాలి మిక్సీ జార్లో. ఈ విధంగా వస్తే చాలు. అంతే, దాన్ని మనం కలిపి పెట్టిన పోపుకు కలిపి సర్వింగ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన పచ్చి చింతకాయల పచ్చడి రెడీ అయిపోయింది. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. ఐదే నిమిషాల్లో రెడీ అయిపోయింది. ఇది తిన్నారంటే మర్చిపోనే మర్చిపోరు. ఇది.